సో దాన్ని దృష్టిలో పెట్టుకుని పదివేల మందికి ఎలాంటి సిఫార్సు
చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే మన కృష్ణతేజ్ గారు చెప్పినట్టుగా ప్రతి డిపార్ట్మెంట్ కి డివిజన్ స్థాయిలో హెడ్ ఉండి ఆ డిపార్ట్మెంట్ ని ఎనిమిది సంవత్సరాలు పర్యవేక్ష
సర్వాణి రూపాణి విగచ్చతీరః నామాని కృత్వా విపదం యదాస్తు యజ్ఞేన యజ్ఞవయజంతదేవా తాని బ్రహ్మాణి ఋగ్వేదనాయ విశ్వకర్మణస్తవవర్తదాని తస్య త్వష్టామి వేదాహమేనో పురుషం మహానమో.
ఆ? ఏ- ఏం చేయాలో తే- ఆ?
రెండు వేల ఇరవై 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 ఒకటిలో ఇచ్చారు సార్ జీవో.
ఓకే, ఇప్పుడు అక్కడ మనకి ప్రోగ్రామ్ ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుంది అక్కడ?
డెబ్బై ఏడు డీడీఓ సార్ రాష్ట్రానికి.
ఆ. డెబ్బై ఏడు డీడీ మన జిల్లాకి మూడు మార్కాపురం, ఒంగోలు. ఆ, అంటే మన డివిజన్ వైజ్ ఇచ్చారు.
అవును సార్.
గుడ్, మూడు డివిజన్. రైట్, చలో. అంటే మనకి డిఆర్డి కదా. ఆ. ఓకే.
ఇక్కడ పక్క వెనక డంప్ ఉంటుంది
ఆ, అదే అదిగో.
ఎప్పుడు గార్బేజ్ వాళ్ళు పెట్టి ఉంటారు సార్. ఆర్ఎండ్గా
ఆల్రెడీ ఉన్నారు. ఆ.
తీసుకురావాలో అది తీసుకురావాలని చెప్పి మీరు ఇనిషియేట్ చేసిన ఒక దాంతో వచ్చిన ఆ, రెండు G O sir, G O number fifty seven, fifty eight sir. Basic గా ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే సార్, ఇంతకు ముందు మన activities, especially P R and R D development activities చూడడానికి ఒక ఆఫీస్ కానీ ఒక ఆఫీసర్ డివిజనల్ లెవెల్లో రిక్రూట్మెంట్ ఉంటుంది. అంటే గ్రూప్ వన్ లో ఆ, మంచిగా మార్క్స్ వస్తే. So thank you so much for bringing this initiative, sir. Now I would like to request honourable Deputy C M to work.
ఇతర అధికారులందరికీ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున, నరేంద్ర మోదీ గారి తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక శుభ. ఈ పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన గ్రామాలతో ఉన్న రాష్ట్రం మనది. అందుకే దీనికి మేము ఎంత బెస్ట్ చేయగలం, ఎంత బాగా చేయగలం, గత పదిహేను ఇరవై సంవత్సరాలు ఏం జరిగింది, అలాగే ప్రత్యేక ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కావాలి. ప్రతి దాదాపు పదిహేను పది నుంచి పన్నెండు సేవలు విభిన్నమైన ఆఫీసుల్లో ఉంటుంది. దీనికి ఏదైనా చేయాలి, దీనికి అన్నింటినీ కలిపి ఒక అంబ్రెల్లా కింద పట్టుకురావాలనేది ఫస్ట్ మంత్లో వచ్చింది మా నా దృష్టికి. ఆ రోజు నుంచి పేచీ అధికారులంతా కూర్చొని మాట్లాడి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి ప్రతిసారి దాన్ని చాలాసార్లు రివ్యూ చేస్తూ ఇక్కడ దాకా పట్టుకొచ్చాం. సో దీంట్లో భాగంగా ఈ డెబ్బై ఏడు ఈ ఆఫీసెస్ ప్రారంభించిన నిజంగా చాలా ఆనందంగా ఉంది అనిపించింది. ఈ ప్రతి పంచాయతీ ఈ కార్యాలయాల నుంచి చాలా సేవలు అందిస్తారు. ప్రతి సేవ మన పౌర సేవలు విస్తృతంగా ప్రజలకు చేరువేందుకు ఈ మార్పు దోహదపడుతుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిఎల్డిఓస్ సంబంధించి ఆఫీసెస్ అన్నీ కూడా, డెడికేటెడ్ ఆఫీసెస్ అన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చిత్తూరులో వాళ్ళు ప్రారంభిస్తున్నారు. సో అదేవిధంగా మేము కూడా ప్రతి జిల్లాలో కలెక్టర్స్ కూడా ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ఆఫీసెస్ అన్ని కూడా ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన ప్రకాశం జిల్లాలో సో డిఎల్డిఓ ఆఫీస్ని మనం ఇప్పుడు ఓపెన్ చేసాము. దాంతోపాటు వాళ్ళకి అనుసంధానం చేసినటువంటి డిపార్ట్మెంట్లు అయినటువంటి ఏపీడిఓ అండ్ డిఎల్ డిఎల్పిఓ ఆఫీసెస్ని కూడా మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో బేసికల్లీ ఎంపీడిఓస్ అందరూ కూడా చాలా కాలం అదే డెజిగ్నేషన్స్లో పనిచేయడం అనేది జరుగుతుంది. సో చాలా కాలంగా ఎంపీడిఓస్ అందరూ కూడా దీని విషయంలో మాకు అప్గ్రేడ్ చేసి మాకంటూ ఒక డెడికేటెడ్ డెజిగ్నేషన్ ఇచ్చి అసైన్ చేయమని చెప్పేసి అని అంటున్నారు. ఎంపీడీఓ స్థాయిలోనే up to C E O, joint director స్థాయి వరకు కూడా ఎంపీడీఓ డెసిగ్నేషనే ఉంటుంది వాళ్ళకి. అయితే ఇప్పుడు దీని ద్వారా ఏంటంటే వాళ్ళ డెసిగ్నేషన్ ఎలివేట్ అయ్యి ఒక్కొక్క డివిజన్కి ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టడం ద్వారా ఆ ఆఫీస్కి మిగతా ఆఫీసర్స్ కూడా అనుసంధానం చేయడం ద్వారా పాలన చాలా పారదర్శకంగా జరగడానికి కానీ, క్విక్ డిస్పోజల్ అవ్వడానికి కానీ అవకాశం ఉంటుంది. దాంట్లో దాంతోపాటు ఎఫిషియన్సీ కూడా చాలా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. So I wish the office will function towards the aspirations of the public. I hope that this will definitely give a good results to the public, and I also wish all the officers uh, best wishes for them and also congratulations for the new office. So I hope that uh, this initiation by the Honorable Deputy C M will definitely yield the results what he expected.